Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను పల్లీలు నువ్వుల laddu ఎలా ప్రిపేర్ చేయాలో, ఇది ఎంతో మంచి హెల్తీగా ఉండే ఎన్నో magnesium and copper antioxidant ఉన్న వీటిని, అంటే ఈ పదార్థాల వల్ల వచ్చే హెల్దీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో, ఎంతో స్మూత్గా ఉండే ఈ లడ్డుని మనం టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఇది మన బ్లడ్ షుగర్ కంట్రోల్కి అండ్ యాంటీ ఆక్సిడెంట్ కూడా బూస్ట్ని ఇస్తుంది. దీనికోసం ముందుగా నేను ఒక కడాయిని తీసుకున్నాను. కడాయి కొద్దిగా వేడయ్యాక దాంట్లో ఒక కప్పు నువ్వులను వేసుకున్నాను. సో ఈ నువ్వులు అనేది తినడం వల్ల మనకి ఎంతో హెల్దీ అండి. దీన్ని మనం ఇప్పుడు కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. నువ్వులను ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. నువ్వులను తినడం వల్ల చర్మం, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి. నువ్వుల నుంచి తీసే నూనెలో విటమిన్ ఇ సమృద్ధిగా ఉంటుంది. అలాగే నువ్వుల నూనెలో ఫ్యాట్ యాసిడ్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇలా మనకి కొద్దిగా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. కొద్దిగా చల్లారే వరకు మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు పల్లీలను కూడా వేసుకొని పల్లీలను కూడా కొద్దిగా కలర్ అనేది మారే వరకు ఫ్రై అనేది చేసుకోండి. సో ఈ పల్లీలను మనం తినడం వల్ల మనకి బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ అలాగే బరువు తగ్గడం, మెదడు పనితీరు, కండరాల బలోపేతం, జీర్ణ వ్యవస్థ, ఇలా చాలా యూజెస్ ఉన్నాయి పల్లీలని. సో ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక దీన్ని కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని మనము చల్లారాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ అనేది చేసుకోవాలండి. ఇలా మీకు గ్రైండ్ అనేది చూడండి, ఇలా స్మూత్గా ఫైన్ గ్రైండ్ అవ్వాలి. గ్రైండ్ అయిన తర్వాత ఈ మిక్సీలో దీంట్లో ఇప్పుడు మనము ఒక కప్పు బెల్లం అనేది వేసుకోవాలి. ఈ బెల్లం అనేది తినడం వల్ల మనకి హెల్త్ అనేది చాలా మంచిది. బెల్లం శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసి మెటబాలిజంని క్రమబద్ధీకరణ చేస్తుంది. ఇప్పుడు మీరు కొద్ది కొద్దిగా బెల్లంని వేసుకుంటూ గ్రైండ్ అనేది చేసుకుంటే ఇలా మీకు చక్కగా ఒక పౌడర్, అంటే ఇలా మీకు laddu మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. ఇలా మీకు మంచిగా మొత్తం అయిన తర్వాత కొద్ది కొద్దిగా మీరు గ్రైండ్ అయితే చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒకసారి మళ్ళీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మీకు laddu అనేది చుట్టుకోవడం ఈజీ అవుతుంది. ఇలా మీకు laddu అనేది చుట్టడం కష్టమైతే కొద్దిగా చేతికి నెయ్యిని అంటించుకుంటూ ఇలా మీరు లడ్డుని చుట్టుకుంటూ ఉంటే మనకి ఎంతో స్మూత్గా ఉండే పల్లీల nuvvula laddu అనేది రెడీ అయిపోయింది. సో ఈ బెల్లంలో ఉండే ప్రముఖ ధాతు ఇనుము కాబట్టి కావున బెల్లాన్ని ఎనీమియా రోగులకు ఇచ్చిన వాళ్ళకి చాలా మంచి ఫలితం ఉంటుంది. మరీ ముఖ్యంగా మహిళలు బెల్లాన్ని సేవించడం చాలా మంచిది. ఇప్పుడు నేను తయారు చేసిన లడ్డూని ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. దీన్ని నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అండ్ ఎంత స్మూత్గా ఉంది కదా ఈ లడ్డూని. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అండ్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త ఛానల్ అప్డేట్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching Gruha kitchen.